పేరెంట్స్కి BETAMCHERLA మన జెడ్పీ స్కూల్లో చదివిస్తున్న చిన్నపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి మరియు పిల్లలకు గుడ్ ఆఫ్టర్నూన్. నా ఆశీస్సులు అమ్మ మీ అందరికీ. ఇప్పుడు సైలెంట్ అమ్మా, సైలెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కూల్లో 503 ఉండడానికి చాలా సంతోషకరం అమ్మ. అది తల్లిదండ్రులకే కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత మన సీఎం సార్ వారు మరియు చంద్రబాబు నాయుడు సార్ వారు మరియు మన కలెక్టర్ ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే వారికి మరియు ఎంపీడీఓ గారికి, కమిషనర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కూళ్ళు వెళ్ళమని, విజిట్ చేయమని, ప్లస్ తల్లిదండ్రులు కూడా తల్లికి వందనం అనే స్కీమ్ని మీ అందరికీ పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ వచ్చేటట్టు చేసి, ప్లస్ తల్లిదండ్రులకి పూజా విధానం నేర్పించడం కూడా చాలా సంతోషకరము. దయచేసి వినండమ్మా పిల్లలు, సైలెంట్ ప్లీజ్. మన అబ్రామ్ సార్ అన్నట్టు, మన ప్రసన్నమ్మక్క అన్నట్టు, మరి ఇక్కడి నుంచి చాలా మనం ఎదుగుదలకు వెళ్ళే స్థానం ఇది. ఈ వయసు కానీ ఈ సమయం కానీ ఇవి ఏవి మనకి తిరిగి రావు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. తల్లిదండ్రులకి మెయిన్ ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ కోఆర్డినేషన్ ఉండాలి. ఏ విధంగా పొద్దున్న పిల్లవాళ్ళని పొద్దున్నే లేపాలి, తర్వాత వాళ్ళకి యోగాను ఎక్సర్సైజ్ ఏదో ఒకటి వాళ్ళకి నెరవేర్చాలి. తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ అయిన తర్వాత టిఫిన్ తినిన తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల్ని మనకు వాళ్ళ పాదాభివందనం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నామని తెలియజేయాలి. తర్వాత అట్లాగనే స్కూల్కి వస్తేనే మన గురుగారులకు, టీచర్లకు వాళ్ళకు కూడా గుడ్ మార్నింగ్ సారు ఏదో ఒకటి శుభోదయమో ఏదో ఒకటి ఖచ్చితంగా అలవాటు నేర్చుకోండి. సాయంత్రం అయితేనే 7 to 8, last 8:30 కల్లా తినేసి పడుకోవాలి. అది కంపల్సరీ తల్లిదండ్రుల బాధ్యత అది. ఎందుకంటున్నామా మన కోఆర్డినేషన్ తప్పిందనుకో పిల్లవాళ్ళు
కూర్చోండి, కూర్చోరా.
వేరే ఆలోచనలు కానీ దారి తీసాయి. కాబట్టి దయచేసి తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంటాయి. ఇందాకన్నట్ల మనం ఒక పూట తినవచ్చు, తినకపోవచ్చు, కానీ వీళ్ళకి వచ్చేసి ఒక uniform plus food, books, notes ఇవన్నీ రావడము చాలా అదృష్టకరము. ప్లస్ ప్రైవేట్ స్కూల్లో కూడా లేవు. ఈ గవర్నమెంట్ స్కూల్లో మొన్న కూడా ఒకటి విజిట్ వెళ్ళాను, డిజిటల్ బోర్డ్స్, టేబుల్స్ అన్నీ ఉన్నాయి. చాలా అదృష్టం చేశారమ్మా మీరు. దయచేసి ఆ స్థానం నుంచే మేము ఈ స్థానానికి వచ్చాము. మీరు కూడా అలాగనే కష్టపడి ఖచ్చితంగా ఈ స్టేజ్ ఫియర్ మీకు రావాలని, ఈ ఉన్నత స్థానానికి మీరు చేరాలని కోరుకుంటున్నాము. అట్లే ఇందాక సుజాత మేడం గారు బాగా డ్యాన్స్ నేర్పించారమ్మా. మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి అలాగనే మేము ఎంట్రీ అయ్యే టైంలో పిల్లవాళ్ళు డ్రిల్ టైప్లో, ఎన్సీసీ టైప్లో రిసీవింగ్ చేసుకోవడం కూడా చాలా బాగుందండి. ఆ డ్రిల్ మాస్టర్కి వాళ్ళు కూడా thank you అండి. తర్వాత దుర్యోధనుడు జనార్దన్ సార్ వారు చాలా బాగా చేశారు. ఈ కళ అనేది మర్చిపోతున్నాం రాను రాను, కాబట్టి ఆయన ఇప్పటికీ అది సందర్శించడం చాలా బాగుందమ్మా. తర్వాత అంజలి, తర్వాత వేరే టీం స్కూలు 7th class అమ్మాయిలు ప్లస్ డ్యాన్సు, పాటలు చాలా కాంపిటీషన్గా చాలా ప్రైవేట్ స్కూల్లో కూడా ఇలాగ జరగడం లేదు. ఇది చూసి చాలా మాకు పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. చాలా అదృష్టం చేశారు పిల్లలు అని సంతోషం అండి. First of all HM sir వారు ఏదైనా అడిగినా కూడా ఆయనకి లేదనే పరిస్థితి వచ్చింది. అంటే ఆ విధంగా తన సొంత విషయాల్లో కూడా ఇలా వెళ్తారో లేదో తెలియదు, కానీ మీకోసము ఏదైనా కానీ ఆయన ఉన్నత స్థానాన్ని మరిచి ఒక ఏదంటారు, చాలా రిక్వెస్ట్గా అది లేదనే క్వశ్చనే ఉండదు. ఆ విధంగా చేస్తున్నారు. ఆయన ఖచ్చితంగా మా హెల్ప్ ఖచ్చితంగా ఉంటుంది అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరియు మీరు ప్రత్యేకంగా ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సినది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టీచర్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే విధంగా ఇక్కడ ఉన్నారు టీచర్స్. కాబట్టి వాళ్ళకి గుడ్ మార్నింగ్, శుభోదయము ప్రత్యేక ఖుషితో అంటే నవ్వుకుంటూ చెప్పే విధానం నేర్చుకున్న మా పిల్లలు ఉన్నారు. ఇంకా మీరు ఏ విధంగా అయితే తప్పట్లు కొట్టి మాకు ఇంకా ఉత్తేజాన్ని తెస్తారో, అదే విధంగానే మీ తల్లిదండ్రులకి పొద్దున్నే పాదాభివందనాలు చేసుకొని, తర్వాత టీచర్లకు, గురువులకు శుభోదయం తెలుసుకొని మీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారు, మార్నింగ్ వచ్చి లేచి యోగాలో ఎక్సర్సైజ్.